నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ముఖ్యంగా ఇప్పటికే పార్లమెంట్లన్నింటినీ కూడా నియోజకవర్గాల వారీగా ఇన్ఛార్జీలు కూడా నియమించినటువంటి పరిస్థితి, మరోవైపు జిల్లాల వారీగా కూడా కొంత నిధులు కూడా కేటాయించినటువంటి పరిస్థితి. అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక్కొక్క నియోజకవర్గానికి 10 కోట్ల చొప్పున రేవంత్ రెడ్డి ఇప్పటికే కేటాయించినటువంటి పరిస్థితి. సో ఇక చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం బాధ్యతలు కూడా ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి చూస్తున్నారు. ఈ క్రమంలో పార్లమెంట్ ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ కాంగ్రెస్ పార్టీ నుంచి చేవెళ్ల ఎంపీగా ఎవరు బరిలో దిగుతారనే దానిపైన కొంత ఉత్కంఠ నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక అదే సమయంలో చేవెళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరిని బరిలో నిలపాలనే దానిపైన కూడా కొంత కసరత్తు కొనసాగుతున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీలో ఉంది. అయితే ఈ క్రమంలో బీఆర్ఎస్కు చెందినటువంటి మహేందర్ రెడ్డి తన భార్యకు కాంగ్రెస్ టికెట్ ఇప్పించుకునే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా కొంత సమాచారం అందుతుంది. అయితే అదేవిధంగా ప్రస్తుత బీజేపీ నాయకులు చేవెళ్ల మాజీ ఎంపీగా ఉన్నటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఎంపీగా పోటీ చేయాలని కూడా ఆయన భావిస్తున్నట్లు కూడా కొంత ఆయన సన్నిహితులు చెప్తున్నారు. సో ఇక వీరిద్దరూ వ్యక్తిగతంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా ఉన్నారు. మొన్నటి వరకు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా వీరిద్దరిని కాంగ్రెస్లోకి తీసుకురావడానికి రేవంత్ రెడ్డి విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం మళ్ళీ వస్తుందనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి సీఎం అయ్యే ఛాన్స్ లేదని వారు డిసైడ్ అయ్యి వారు ఇరువురు కూడా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం లేదని భావించి ఆ అంచనాతోటి రేవంత్ రెడ్డికి నో చెప్పినటువంటి పరిస్థితి. దీంతో 2 నెలల్లో అంతా సీన్ మారిపోయింది. వాళ్ళు రేవంత్ రెడ్డి సీఎం అయిపోయారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీనే గెలుస్తూనే ఇద్దరికి అర్థమైనటువంటి పరిస్థితి నెలకొంది. సో ఇక కాబట్టి కాంగ్రెస్లోకి వచ్చి పోటీ చేయాలని కూడా ఇద్దరు కూడా పోటీ పడుతున్నట్టు సమాచారం అందుతుంది. అయితే రేవంత్ రెడ్డి మాత్రం పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మరియు తమను పిలిచినప్పుడు రానటువంటి వాళ్ళని ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చాక రావడాన్ని ఖచ్చితంగా ఆయన అడ్డుకుంటున్నారు. ఆ ప్రయత్నం చేయడం అంటే కొంత అవకాశవాద రాజకీయానికి నిలువెత్తు సాక్ష్యం అంటూ కూడా రేవంత్ రెడ్డి ఇటీవల వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది అనేది ఆయన సన్నిహితులు చెప్తున్నాడు. సో ఇటువంటి వారితో పార్టీకి నష్టమే తప్ప ఏమాత్రం లాభం లేదనే భావనలో ఇవాళ రేవంత్ రెడ్డి ఉన్నట్లు తెలుస్తుంది. సో ప్రస్తుతం ప్రభుత్వం లేనప్పుడు వచ్చుంటే ఉపయోగం ఉండేది, కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రావాలనుకోవడం ఖచ్చితంగా వారి స్వార్థ రాజకీయాలకు ఇది పరాకాష్ట అనేది కూడా కొంత రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఇక లాభం పొందడం కోసమే తప్ప వారి వల్ల పార్టీకి ఎటువంటి లాభం ఉండదు అంటూ కూడా రేవంత్ వ్యాఖ్యానించినట్టు కూడా తెలుస్తుంది. సో ఇక కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడానికి నాయకులు కార్యకర్తలు ఎంతో కృషి చేశారని, ఏండ్ల తరబడి పార్టీ కోసం పనిచేసినటువంటి వారికి టికెట్ ఇస్తే బాగుంటుందని అభిప్రాయం రేవంత్ రెడ్డి వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇక చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ ముఖ్య నాయకులతో ఈ మాటలన్నీ రేవంత్ రెడ్డి అన్నట్టుగా కూడా సమాచారం. మొత్తం మీద కొంత చేవెళ్ల పార్లమెంట్ మీద ప్రధానంగా దృష్టి పెట్టినటువంటి పరిస్థితి. అక్కడ కొత్త వారిని కొంత ఎంకరేజ్ చేసే అవకాశం, మరోవైపు పార్టీని నమ్ముకున్నటువంటి వాళ్ళకి కొంత రేవంత్ రెడ్డి మొగ్గు చూపే అవకాశం కనిపిస్తుంది. మొత్తం మీద ఎవరైతే గతంలో వాళ్ళు వస్తామంటూ కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ కోరుతున్నారో వాళ్ళిద్దరిని కూడా రేవంత్ రెడ్డి నో చెప్పినట్టుగా తెలుస్తుంది. For more videos please watch hashtag U.